అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవ్ లోకమంథన్లో ఆకర్షణగా నిలుస్తుంది ఈ పెన్ను. ఇది ప్రపంచంలో అతిపెద్దైన పెన్ అని చెప్పి ఇక్కడ చూడొచ్చు మన విజువల్స్లో. లోకమంథన్లో భాగంగా దీన్ని ప్రపంచంలోని అతిపెద్ద భారీ కలం ప్రదర్శన అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకున్నట్లయితే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్తో పాటు world records India, Guinness world records, world is biggest pen అని చెప్పి కూడా అనేక సర్టిఫికేట్లను అయితే ఈ పెన్ను సొంతం చేసుకుంది. మనం ఈ పెన్నుకు సంబంధించిన కవచాన్ని కూడా చూడొచ్చు. పైన ఈ తొమ్మిది రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళారూపాలకు సంబంధించినటువంటి వాటిని కూడా ఇక్కడ పొందుపరిచారు. మనం చూడవచ్చు. ఇది పైన గోల్డ్ కలర్లో ఉన్నటువంటి ఈ పెన్నులో మొత్తం ఈ తొమ్మిది ఈ భాగాలు ఉన్నాయో ఒకటి రెండు మూడు ఈ భాగాలన్నింటిపైన కూడా కళారూపాలను చెక్కించారు. ఇది ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి కళారూపము ఈ పెన్ను పైన ముద్రించారు. అయితే ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి దీన్ని రూపొందించారు. అసలు ఈ పెన్ను రూపొందించడానికి ఎంత సమయం పట్టింది, ఎన్ని రోజుల పాటు చేశారు అనేది తెలుసుకుందాం. ఈ పెన్ను రూపొందించడానికి ఎన్ని రోజులు పట్టింది?
ఈ పెన్ను రూపొందించడానికి నాలుగు వందల నలభై ఎనిమిది గంటలు పట్టింది. ఇది మన ప్రపంచంలో సుపరిచితమైనటువంటి పెన్ను. రెండు వేల పదిలో రూపొందించడం జరిగింది. రెండు వేల పదకొండులో దీని ఆవిష్కరణ తర్వాత దీనికి Guinness book of world record జరిగింది. ఒక ఇంకోటి ఏంటంటే Guinness book of world record రావడంతో పాటు రెండు వేల పదహారులో గిన్నీస్ బుక్లో కూడా ప్రత్యేకత దీన్ని సంతరించుకుంది. ఇది భారతీయ సమైక్యత సాధనకు కోసం చేసినటువంటి ఈ పెన్ను రూపాన్ని ప్రకటించిన ప్రకారంగా రెండు వేల పదకొండులో ప్రకటించిన ప్రకారంగా భారత ప్రధానికి మన ప్రజల దేశ ప్రజల తీపి జ్ఞాపిక అందించాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఇకనైనా ఇప్పటికైనా మన ప్రధానికి అంకితం చేద్దామనే ఆలోచన మాకుంది. ఇది భారతీయ సమైక్యతా సందేశంగా మేము భావిస్తా ఉన్నాం.
కళారూపాలను కూడా చెక్కారు కదా, ఎన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళారూపాలు ఏ రాష్ట్రానికి సంబంధించి ఉన్నాయి?
రకరకాల ఉన్నాయండి. భరతనాట్యము, కూచిపూడి, తర్వాత చూ, ఈ చూ అనేది ప్ర పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి, తర్వాత యక్షగానము, అట్ట కథక్ ఇలాంటి తొమ్మిది రకాల నృత్య భంగిమలు ప్రపంచ సంగీత వాద్యాలు చెక్కబడ్డాయి. ఒకసారి చూస్తే జపాన్కి సంబంధించింది కానీ, జర్మనీకి సంబంధించింది కానీ, జపాన్కి సామిల్ అట్లాంటి అనేక రకాలుగా మనం చూడొచ్చు దీనిపైన. ఎప్పుడైతే మనం ప్రధానికి అంకితం చేద్దామన్న ఒక ఆలోచన వచ్చింది, ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి అనేక మీడియాల్లో వచ్చినప్పటికీ ప్రజల్లో ఆ చైతన్యం రాలేదు కాబట్టి ఇప్పుడు వస్తుంది.
అంటే ప్రధానికి ఎప్పుడు అంకితం చేయబోతా ఉన్నారు? ఈ దీనికి సంబంధించి ఏమైనా సమాచారాన్ని ప్రధాని కార్యాలయానికి అందించారా?
లేదు, ఇది మా ఈరగోని శ్రీనివాస్ గారు అని ఆల్రెడీ పిఎంఓ ఆఫీస్కి ఎనిమిది తొమ్మిది నెలల క్రితమే ఈ సమాచారం పంపించడం జరిగింది. కాబట్టి మరి సమాచారం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ తర్వాత మాత్రమే స్పందించడం జరుగుతుంది.
ఈ పెన్ను తయారు చేయడం కోసము ఎంత వ్యయం ఖర్చు అయింది, ఎంత ఖర్చు చేశారు?
మూడున్నర లక్షలు నాలుగు లక్షలు ఖర్చు అయిందండి.